ఏందనుకుంటున్నావు నువ్వు? దేవుణ్ణి ఇంత నిర్లక్ష్యంగా చూసావా ఈ 10 ఏళ్ళు? నువ్వు ఏం చేసావు అంటే దేవుడు నీకు అర్థమైంది ఇంతే. ఇప్పుడు చెప్పండి, పౌలు సీలలను ఇలాంటి వారిని పక్కన పెడదాం, ఎవరు గొప్ప? మరి పౌలు సీలలు అంటే నువ్వు అవకాశవాదివి. పౌలు సీలలు దేవుని కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు. నీవు నిజమైన వాడివా కాదా అని ఎప్పుడు తెలుస్తుందంటే ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడే మనం ఎవరు అనేది బయటపడుతుంది. ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంటుందని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు. ఆ సమయంలో మనం ఎవరో బయటపడతాం. అంతవరకు వెయిట్ చేయాలి. యూదా 3.5 సంవత్సరాల కాలం వరకు బయటపడలేదు. గెహాజీ నయమాను వచ్చేదాకా బయటపడలేదు. ఇశ్రాయేలీల బుద్ధి సముద్రం దగ్గరకు వచ్చాక కూడా అర్థం కాలేదు. అర్థమైందా నేను చెప్పేది? కయీను స్వభావం దేవునికి బలర్పించేదాకా అర్థం కాలేదు. మనం ఏమై ఉన్నామో అప్పుడప్పుడు అక్కడక్కడ బయలుపరచబడుతూ ఉంటుంది మన స్వభావం. దానికి ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో నువ్వు ఇదే అని బయటపరచబడుతుంది. పౌలు సీలల దగ్గరికి వద్దాం. ఇద్దరిని తీసుకుపోయి ఏం చేశారు? లోపల చెరసాల్లో వేశారు.
అయితే
వారు విపరీతమైన నొప్పితో ఉన్నారండి. 39 దెబ్బలు తిన్నప్పుడు చూడండి, మీరు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దెబ్బలు తిన్న వాళ్ళని అడగండి, టోటల్గా వాళ్ళని కాళ్ళు ఇలా దగ్గరికి అనేసి రెండు ఆ అరికాల అరికాలకే కొడతారు, అరికాల అరికాలకే కొడతారు. వీళ్ళు కొట్టే దెబ్బలు చాలా తక్కువ, అప్పటికే వీరికి చలిజ్వరం వస్తుంది. కానీ వాళ్ళు రోమా సైన్యం కొట్టే దెబ్బలు, రోమీలు కొట్టే దెబ్బలు భయంకరమైనవి. వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ లాఠీలు, వాళ్ళ కర్రలు, వాళ్ళ బెత్తములు చాలా బిరుసుగలవి. అది కాక వాళ్ళు వేసే శిక్షలు కూడా భయంకరమైనవి. రాజుల కాలం అది. లోపలికి వెళ్ళిపోయారు, ఒకవైపు నొప్పి తట్టుకోలేకపోతున్నారు, ఒకవైపు బొండాలు వేశారు. ఆ నొప్పికి ఇట్లా చేతి ఇట్లా అనుకోవడానికి కూడా, ఇట్లా గీరుకోవడానికి కూడా అసలు ఏమి లేదు. ఇట్లా వేసేసారు అంతే, చేతులు ఇట్లా కాలు వేసేసారు, ఇలా ఉన్నారు అంతే. వెనక నుంచి నొప్పి వస్తుంది, ఒకవైపున బాధ అనిపిస్తుంది. అయినా సరే వీళ్ళు పౌలు వైపు చూసి శీల, పౌలు వైపు చూసి, పౌలు శీల వైపు చూసి, ఎందుకు నాయన మనకి ఇది, నేను పెళ్లి చేసుకుని, నువ్వు పెళ్లి చేసుకుని, పిల్లలుగానే హాయిగా ఇంట్లో ఉండకుండా ఎందుకురా మనకిది? చూసావా, యాత్రను కొట్టారు దెబ్బలు మనల్ని, ఈపులు సున్నమయ్యాయి, తీసుకొచ్చి ఆడేశారు. 100 మందిని మర్డర్ చేసినట్లుగా లోపలేశారు మనల్ని. ఓ పని చేద్దాం, ఏసై నాకు అవసరం లేదు నీకు అవసరం లేదని చెప్పేసి, ఆ దేవుడు మాకు అవసరం లేదని చెప్పేసి జైలాధికారితో మాట్లాడి ఇక్కడ నుంచి రిలీజ్ అయిపోయి మన ఇంటికి మనం పారిపోదాం, నువ్వు నీ ఇంటికి పారిపో, నేను ఇంటికి పారిపోతా అన్నారా? వాళ్ళు ఏం చూసింటే ఇవన్నీ తట్టుకుంటుంటారు.
Amen.
మీరు గమనించాలి, ఇక్కడ వాళ్ళు దినదినము నెమ్మదిగా అదృశ్యమైన వాటిని ఎంత చూసింటే పరలోకంలో ఉన్న వైభవము, ఈ నొప్పులు, ఈ బాధలు, ఈ సమస్యలు, ఈ కష్టాల కంటే గొప్పది అని చూసింటేనే కదా ఇవి ఎన్నదగినవి కావు అని అంటున్నారు వాళ్ళు.
Amen. Amen.
అసలు దాని ముందు ఇవి కాలు గోరులో మట్టంత కూడా కాదంటున్నారు వాళ్ళు.
Amen.
మనం అలాంటి శ్రమలు పొందడానికి ఇంతవరకు ఎప్పుడు కూడా ముందుకు రాలే. ఇంకా మనం మన సంఘములోనే మనకు మనకే ఇంకా మనకు మాట అంటే పడని స్వభావం, గట్టిగా గద్దిస్తే బోధలో నెక్స్ట్ వారంలో కనబడం, నెలకు కూడా కనబడం. కానీ వాళ్ళు కొట్టారు, తిట్టారు, చంపారు, జైల్లో వేశారు, బొండాలు వేశారు. అయినా సరే పౌలు శీల వైపు చూస్తూ, శీల పౌలు వైపు చూస్తూ ఏం చేశారు చూడండి ఇప్పుడు 25. అయితే మధ్యరాత్రి వేళ, కరెక్ట్గా రాత్రి 1 గంట అయింది, పౌలును సీలయు, అమ్మా ఎవరికంట?
పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు దేవునికి.
అలాంటి పరిస్థితుల్లో దేవునికి ప్రార్థన చేస్తారా ఎవరైనా? మనం ఏం చేస్తాము? ఆ దేవుడు ఆడున్నాడు, దేవుడు ఉంటే అని అంటాం మనం. ఏమనంటే దేవుడు ఉంటే ఎందుకు కష్టాలు, దేవుడు ఉంటే ఎందుకు బాధలు, దేవుడు ఉంటే ఎందుకు ఇబ్బందులు? తప్పు తప్పు తప్పు, అది తప్పు. నీతిగా బ్రతకాలనుకుంటే, పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటే ఖచ్చితంగా వస్తాయి అవమానాలు, బాధలు, సమస్యలు అని మరలా చెప్తున్నా నేను మీకు. నీతిగా బ్రతకాలనుకుంటేనే వస్తాయి. నీతిగా బ్రతకుంటే రాజీ పడే జీవితానికి రావు ఇవి. రాజీ పడిపోతాం మనకి ఇట్లాంటివన్నీ రావు. రాజీ పడేవానికి అవతల గడ్డకు పోతే వాని మాట, యువతల గడ్డకు వస్తే వీని మాట, అట్లా వానికి ఇవి రావు. నేను అంటాను, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు మరింత సంతోషపడు, మరింత ఆనందపడు. అవి నీ ఆశీర్వాదాలకు సోపానాలు.
Amen.
నీ మీద ఆశీర్వాదాలు వస్తున్నాయి. ఎవడు ఏమైనా సరే అను, ప్రేమించు వాణ్ణి. లావణ్యం అంటుంది నన్ను, నేను ఇంకా ప్రేమించాలా ఆమెని. సారం అంటుంది నన్ను, నేను ఇంకా ప్రేమించాలా. నీకు వ్యతిరేకంగా ఉన్న వారిని నువ్వు ప్రేమించే కొద్దీ నీకు ఆశీర్వాదం.
Amen.
అదే బైబిల్ మనకు నేర్పిస్తుంది. నిన్ను దూషించేవారు, ద్వేషించేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉండడం అది నీ ఆశీర్వాదానికి మెట్టు. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమైందా? నిన్ను చీపో అని కింద పడేస్తే దేవుడు నిన్నే తీసుకొని పైన పెడతాడు.
Hallelujah.
అది దేవుడు చేసే పని. నువ్వు దానికి ఏమాత్రం ఇబ్బంది పడకూడదు.
నిన్ను లోకం తీసి పడేస్తుంది, దేవుడు తీసుకొని నిన్ను పైన పెడతాడు. యేసు ప్రభు నీ లోకం చీ పో, నువ్వు అవసరం లేదని చెప్పింది. యేసు ప్రభుని తీసుకుని దేవుడు పరలోకంలో తన సింహాసనం మీద కూర్చోపెట్టుకున్నాడు. పౌలును చీ పో, నువ్వు అవసరం లేదని చెప్పింది. పౌలును తీసుకుపోయి పరలోకంలో దేవుని సింహాసనం మీద కూర్చోపెట్టుకున్నాడు యేసుక్రీస్తు. స్టెఫెనును ఈ లోకం చీపో అనింది, రాళ్ళతో కొట్టి చంపేసింది. ఆ స్టెఫెను తీసుకుపోయి దేవుడు యేసుక్రీస్తు వారు తన కుడి పార్శ్వంలో కూర్చోబెట్టుకున్నాడు. ఈ లోకంలో తృణీకరించబడితే పరలోకంలో నువ్వు గొప్ప స్థానంలో ఉండబోతావు. అది బైబిల్ చెప్తా ఉన్న విషయం. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. మనకంతా హెచ్చులే. మనకేంది? మాటల్లో హెచ్చులే, ప్రవర్తనలో హెచ్చులే, ఆలోచనలో హెచ్చులే, సొంత జ్ఞానం, సొంత ఆలోచన, సొంత నిర్ణయాలు, సొంతంగా ముందుకు పోవడం, అంత సొంతమే సొంతమే. దైవ చిత్తమా కాదా, ప్రార్థనాపూర్వకమైందా కాదా, ఇది ఆలోచించాలా లేదా, ఇది మాట్లాడాలా లేదా, ఇది మాట్లాడకూడా కాదా, అలాంటివి ఏముండదు. ఇక్కడొస్తే అక్కడి నుంచి మాట్లాడేసేయాలా. ఎవరో అన్నాడట, ఇక్కడ ఏమనిపిస్తే అక్కడ ఇది మాట్లాడతానని. ఇది అట్లా కాదు, ఇక్కడ ఏమనిపిస్తే ఇది మాట్లాడకూడదు. అక్కడ అనిపించాలంటే ముందు దేవుడు నీకు చెప్పాలి, దేవునికి లోబడాలి, ఇది అవునా కాదా అని చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడాలి. నీ నోట్లోంచి మాట రావాలంటే భయపడాలి. నీ మాటను బట్టే తీర్పు, నీ మాటను బట్టే నీకు తీర్పు ఉంటుందని అపరాధిగా తీర్చబడతావని బైబిల్ చెప్తుంది. నీతిమంతుడిగా తీర్చబడాలంటే నీ మాటే, అపరాధిగా తీర్చబడాలంటే కూడా నీ నోటి నుండి వచ్చే మాటే. జాగ్రత్త మాట్లాడడం నేర్చుకోవాలా. ఏం చేశారమ్మా వీళ్ళిద్దరు ఇప్పుడు? పౌలు శీల వైపు చూశాడు, శీల పౌలు వైపు చూశాడు, ఇద్దరు బొండాలు వేసుకున్నారు. వాళ్ళ పరిస్థితి భయంకరంగా ఉంది. ఒకవైపున రక్తం కారుతా ఉంది, దెబ్బలు పడ్డాయి, వాళ్ళు గొలుసులు వేశారు, ఆ గొలుసులు మొయ్యలేక ఇబ్బంది పడుతున్నారు. రాత్రి 1 గంట అప్పుడు నిద్ర పట్టలేదు కదా, నిద్ర పట్టలేదమ్మా వాళ్ళకి. ఏమన్నా లోపల తీసుకుపోయి ఏమన్నా ఏసీలో పనిపెట్టి అనుకుంటారా? నిద్ర పట్టనందున వాళ్ళు చేసిన పని ఏంటి వెంటనే అంటే, దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి. ఆ జైల్లో ఉన్న ఖైదీలంతా నిశ్శబ్దంగా వింటున్నారు. అప్పట్లో ఫ్యాన్లు లేవు, ఏసీలు లేవు, లైట్లు లేవు కనుక కేవలం ద్వీపాలు ఉంటాయి, దీపాలు. కనుక ఈ ఫ్యాన్ వేసినా ఉంటే శబ్దం ఉంటుంది. కానీ ఆ రోజుల్లో రాత్రిపూట్ల ఫ్యాన్లు కూడా లేవు కనుక ఆ రోజుల్లో ఎక్కడ లోపల ఉన్న వాని ప్రార్థనలు, లోపల ఉన్న వాళ్ళు పాటలు పాడుతుంటే ఏం పాట పాడుతున్నారు వాళ్ళు? ఏం పాటలు పాడుతున్నారు? ఏం పాడింటారు వీళ్ళు పాట చెప్పండి? కష్టాలలోనైనా, బాధల్లోనైనా, ఇబ్బందుల్లోనైనా నిన్ను వదలము ప్రభువా. ఇలాంటివి ఎన్ని జరిగినా నిన్ను వదలం, నీ దగ్గరకు వచ్చేదాకా మేము వదలం. వారి ప్రార్థనలో సువార్త ఉంది, వారి కీర్తనలో సువార్త ఉంది. ఆత్మ సంబంధమైన విషయాలతో వారు దేవుని కీర్తించారు, ఆత్మ సంబంధంగా ప్రార్థన చేశారు. ప్రభువా, ఈ దెబ్బలకు, ఈ బొండాలకు, ఈ జైల్లో వేసినందుకు మేము ఏమాత్రం సిగ్గుపడ్డం లేదు ప్రభువా. నీ నామము నిమిత్తం మేము వాటిని భరించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభువా. ఇంకేమైనా పర్వాలేదు ప్రభువా.
ఈ మాటలన్నీ పాటలన్నీ దేవుని స్తుతిస్తున్నారు, దేవుని మహింపరుస్తున్నారు. యోబు 10 మంది పిల్లలు చనిపోయారు, ఉన్న ఆస్తంతా వెళ్ళిపోయింది. ఆఖరికి భార్య కూడా దేవుని దూషించి చచ్చిపో అంటున్నా కూడా మూర్ఖురాలుగా మాట్లాడుతున్నావు. దేవుడు ఇచ్చినప్పుడు అనుభవించాలి, దేవుడు తీసుకుపోయినప్పుడు నువ్వు దేవుని దూషిస్తావా అని నోటి మాట వలన కానీ దేవుణ్ణి ఏం చేయలేదట, దేవుణ్ణి దూషించలేదు. పైపెచ్చి ఏమన్నాడు? దేవునికి స్తోత్రం కలుగును గాక అన్నాడు.
ఆమేన్.
సేమ్ అదే స్థితిలో వీళ్ళు కూడా ఏం చేశారు? మా శరీరం నీదే, మా అవయవాలు నీవే, మా వీపు మీదే, ఎన్ని దెబ్బలున్నా ఎన్ని దెబ్బలు తీసినా మేము సువార్త కోసం బ్రతుకుతాం, దేవుని కోసం బ్రతుకుతాం, మీకోసం బ్రతుకుతాం దేవా, ఇవన్నీ ఎన్ని కష్టాలు వచ్చినా అని అక్కడి నుంచి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అక్కడి నుంచి వారు దేవుని కోసమై కీర్తనలు పాడుతూ ఉంటే ఖైదీలంతా వింటున్నారు. బయట జైలరు కూడా న్యాయకుడు ఉన్నాడు కదా, నాయకుడు, అతను కూడా బయట వింటున్నాడు కూర్చొని చీరలో. అంత స్పష్టంగా రాత్రిపూట్ల 1 గంటప్పుడు నిశ్శబ్దంగా వినబడతా ఉంది. రాత్రి సమయంలో ఏదైనా శబ్దము చాలా క్లారిటీగా వినబడుతుంది, అంత అందరికీ వినబడుతుంది, అందరూ కూడా సైలెంట్గా వింటున్నారు.
ఆమేన్.
వీరు చేసే ప్రార్థన ఏ ఒక్కరికి ఆ రాత్రిపూట డిస్టర్బ్ కాలేదు అంటే ఆ ప్రార్థనలో విలువ ఉంది. వీళ్ళు చేసే పాట రాత్రిపూట్ల ఏదైనా పాట పాడితే ఏ ఖైదీలంతా ఏమంటారు, ఏ నోరు మూసుకుని పడుకోండిరా అంటారు. కానీ పై ఖైదీలు వింటున్నారు, జైలర్ వింటున్నాడు, న్యాయాధిపతి వింటున్నాడు, నాయకుడు వింటున్నాడు. అంటే వీళ్ళ మాటల్లో వీళ్ళ ఆరాధనలో ఎంత దయ ఉండాలి, ఎంత కృప ఉండాలి, ఎంత ప్రేమ ఉండాలి, ఎంత ఆవేదన ఉండాలి. వాళ్ళలో నుండి వచ్చే ఆ యొక్క ప్రార్థనలో పాటల్లో ఎంతో గొప్ప శాంతి వాళ్ళలో ఉంటేనే ఆ ప్రార్థనలో కానీ ఆ యొక్క పాటలో కానీ ఎంతో ఇంపైన ఒక ఏమంటారు అర్థవంతంగా ఉంటేనే అక్కడ ఉన్న వాళ్ళంతా వింటారు. ఖైదీలు వినుచుండిరి. ఖైదీలు ఏం చేస్తున్నారు? బా, దేవుడు న్యాయవంతుడు కనుక దేవుడు ప్రార్థన విన్నాడమ్మా. ఏం విన్నాడు? అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరవచ్చుకొనెను, అందరి బంధకములు ఊడెను. దేవునికి భయం కలుగునుగాక. జీవం గల దేవుడండి మన దేవుడు, మాట్లాడే దేవుడండి మన దేవుడు, వినే దేవుడండి మన దేవుడు, చూచే దేవుడండి మన దేవుడు. ఆ సమస్య ఎంతో దాన్ని తీసివేసే దేవుడు. బంధకాలలో నుండి తీసివేశాడు అందరినీ. జైలు మొత్తము బంధకాలు, వాళ్ళకున్న బంధకాలు, బొండాలు, వాళ్ళకి ఏమేమైతే ఖైదు వేశారో మొత్తం అన్నీ ఊడిపోయాయి.
ఆమేన్.
ఏ మనిషి రాకుండా దేవుడు పరలోకంలో అనుకుంటే భూకంపం వచ్చేట్లు చేసేసాడు మొత్తం టోటల్గా.
ఆమేన్.
డోర్లు వేసుకొని తాళాలు వేసుకొని ఉంటే ఆ డోర్లన్నీ ఏమైపోయాయి? భూకంపం ద్వారా ఊడిపోయాయి. ఖైదీలకున్న అందరి ఖైదీలకున్న ఆ యొక్క సంఖ్యలు ఏమైపోయాయి? ఎవరు చేశారు ఆ పని? దేవుడు నీ శారీరక సంబంధమైన బంధకాల నుంచి విడిపించగలడు, నీ ఆత్మ సంబంధమైన బంధకాల నుంచి కూడా విడిపించగలడు. ఆయన అనుకుంటే అక్కడే ఉండి ఇక్కడ కార్యం చేయగలడు, అక్కడుండి ఇక్కడ కార్యం చేయగలడు. నీ లోపల ఇంకా ఏ ఏ బంధకాలు ఉన్నాయో, ఏ ఏ దయ్యపు కార్యాలు ఉన్నాయో, ఏ ఏ లోక సంబంధమైన ఉన్నాయో వాటినన్నిటినీ ఇప్పుడే తెంపి పడేస్తాడు కూడా దేవుడు. నువ్వు నిజంగా అంగీకరిస్తే ఇలాగా దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద ఆధారపడితే ఇప్పుడే తెంపిపడేస్తాడు. లోపల లోకంతో ఉన్న బంధాలు సంబంధాలన్నింటినీ కూడా ఏం చేస్తాడు? తెంపిపడేస్తాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. వీళ్ళు చేసిన ప్రార్థన చేయాలి, వీళ్ళు చేసిన కీర్తన పాడాలి, అవునా లేదా? వెంటనే అన్ని బంధకాలు ఊడిపోయాయి. చెరసాల నాయకుడు బయట చూడండి, అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోవుననుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకోబోయెను.
మేలుకొని చెరసాల తలుపులన్నీ ఖైదీలు పారిపోయి కత్తి దూసి తన్ను తాను అప్పుడు
అప్పుడు ఏం జరిగిందంటమ్మా? భూకంపం రాగానే అందరి సంఖ్యలు ఊడిపోయాయి కదా, డోర్లన్నీ ఓపెన్ అయిపోయాయి కదా, జైలు డోర్లన్నీ, గేట్లన్నీ ఊడిపోయాయి, తాళాలన్నీ ఊడిపోయాయి. ఇదేమి ఇట్లా జరిగిపోయింది అనుకొని ఆ జైలు అధిపతి నాయకుడు ముందే చెప్పారు కదా జాగ్రత్త పెట్టుకోమని. అతను ఏం చేయబోయాడంటే అందరూ పారిపోయారు అని తన దగ్గర ఒక కత్తి ఉంటుంది, రివాల్వర్ ఉంటుంది కదా ఇప్పట్లో, అప్పట్లో కత్తులు ఉండేవి. వెంటనే కత్తి తీసుకొని ఏం చేయబోయాడు? తన్ను తాను పొడుచుకొని చంపబోతున్నాడు. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు చంపుతారు ఎలాగ నన్ను, ఎవరు నా పైన అధికారులు నాకు చంపేస్తారు నన్ను, వాళ్ళ చేతిలో ఎందుకు చనిపోయేది, నా అంతకు నేనే చనిపోతానని పౌరుషంతో అప్పుడే చంపడానికి సిద్ధమైపోయాడు, చచ్చిపోవడానికి సిద్ధమైపోయాడు. ఈలోగా పౌలు సీలలు ఏం చేశారు?
పౌలు, నీవు ఏ హాని
పౌలు నీవు ఏ హాని చేసుకునవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా
మేమందరం ఇక్కడే ఉన్నామని చెప్పెను.
లోపల నుంచి పౌలు ఏమన్నాడంటే, ఏ ఖైదీ పారిపోలేదు, మేము పారిపోలేదు, మేమంతా ఇక్కడే ఉన్నాం, నీవు నిన్ను చంపుకోవద్దు, స్టాప్, ఆగిపో అన్నాడు. చూడండి లోపల నుంచి. ఏమండి, ఆయన ఈయనకి చెప్పాలా, ఈ ధైర్యం ఈయనకి ఆయన చెప్పాలా? దేవుడు నీ దగ్గరుంటే నువ్వే ధైర్యం చెప్తావు ఏ స్థితిలో ఉన్నా, అంతే. దేవుడు నీ దగ్గర ఉంటే నువ్వు చెప్తావు, నువ్వు చెప్తావు ధైర్యం ఇతరులకి. హల్లెలూయా. అధైర్యపడొద్దు, నీ దగ్గర దేవుడు ఉంటే అధైర్యపడొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం మనం. కనుక ఇతను అతను చెప్తున్నాడు, భయపడుతుంటే అతను చెప్పాలా.
వెళ్దాం.
అతడు దీపం తెమ్మని
అప్పుడు ఏం చేశాడట?
అతడు దీపం
అతడు దీపము తెమ్మని చెప్పి, టార్చ్ లైట్ అనుకుందాం, బ్యాటరీ, లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి, అబ్బా హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.
లోపలికి వచ్చి
వీళ్ళండి నిజమైన దైవ సేవకులు. జైలు అధిపతి, జైలు అంతటికీ సూపరింటెండెంట్ ఆయన. జైలర్ అంటాం కదా, జైలర్. జైలర్ అంటే టోటల్గా ఖైదీలంతా అతనికి భయపడి వస్తారు. అట్లాంటి జైలు అధికారి ఎవరికి భయపడుతున్నాడు? పౌలు శీలలకు పాదాల దగ్గర సాష్టాంగపడ్డాడు. ఆమేన్. ఎంత గొప్ప విషయం అండి. దేవుడు ఉంటే ఇలాంటి గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయి మన దగ్గర, అవునా లేదా? వీళ్ళ దగ్గర దేవుడు ఉన్నాడు. దేవుడు నీ దగ్గర ఉండగా నువ్వెందుకు భయం దండగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడతావు? దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నీ కార్యాలను చూసుకుంటాడు. ఆయన నీ కార్యాలను అయితే నువ్వు ఆయన పని చేయి. వాళ్ళు ఆయన పనిలో ఉన్నారు, ఆయన పనిలో దెబ్బలు తిన్నారు, ఆయన పనిలో చెరసాల్లో వేయబడ్డారు గనుక ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు. నువ్వు నీ పనిలో ఉండి దెబ్బలు తిని, నువ్వు నీ ఉద్యోగంలో ఉండి ఇంకోటి చేసి, నువ్వు ఇంకో నీ పనిలో ఉండి నీ పొలంలో ఉండి ఏదో అయితే అప్పుడు దేవుని అడిగితే ప్రాబ్లం లేదు. నువ్వు దేవుని పనిలో ఉంటూ బ్రతకాలి, అప్పుడు దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు. మనం దేవుని పరిచర్య కూడా చేయం కదా. ఎట్లా వస్తామమ్మా? కలెక్టర్లు అంటే కలెక్టర్ల కంటే కలెక్టర్లుగా వస్తాం కదా, ఎమ్మెల్యేలాగా వస్తాం అనమాట. రెడ్ కార్పెట్ అంతా కూడా వేసిండు అలా. అమ్మా ఎమ్మెల్యేలు ఎప్పుడు వస్తారమ్మా? అమ్మా సీఎం ఎప్పుడు వస్తాడమ్మా చెప్పండి? సీఎం ఎప్పుడు వస్తాడు? అందరికంటే ముందే వచ్చి చీరలన్నీ వేసి, ఏం జగన్మోహన్ రెడ్డి అందరికంటే ముందే వచ్చి ఒకరోజు చీరలన్నీ వేసి ఆయనే కసువు నూకి మొత్తం టోటల్గా అంతా కూడా సరిచేసి ఆయనే సింహాసనం వేసి అన్నీ వేసి ఆయనే మొదటి నుంచి లాస్ట్ వరకు ఉండిపోతాడా సీఎం? అంతా రెడీ అన్నాక స్క్వాడ్ అంతా చెకప్ చేసిన తర్వాత బాంబులు గింబులు లేవని చెప్పిన తర్వాత అన్నీ వేసిన తర్వాత అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రి, స్థానిక ఎంపీ వీళ్ళంతా మాట్లాడిన తర్వాత అప్పుడు వస్తాడని ఇట్లా అనుకుంటా, అవునా? ఇట్లా అనుకుంటా వస్తాడు. అప్పుడు వచ్చి కూడా 10-15 నిమిషాలు వెంటనే ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడతారు, వస్తాడు అట్లా అనేసి ఒక బటన్ నొక్కేసి వెళ్ళిపోతాడు. అమ్మా మనం అదే విధంగా వస్తున్నాం అంటే సీఎం నువ్వు, సీఎంలు మనమా, మనం ఎవరమ్మా? నీకు రెడ్ కార్పెట్ పరిచి సింహాసనం వేసి అంతా శుభ్రం చేసి నువ్వు కూర్చుండే బండ చీరనుకో అది, దాన్ని కూడా మేము క్లీన్ చేసి ఆ తర్వాత నువ్వు వచ్చి ఏదో రెండు మాటలు వినేసి దేవునికి స్తోత్రం అని చెప్పి ఆ పక్క ఈ పక్క చూసి నీళ్ళు తాగేసి బాత్రూమ్కి వెళ్ళేసి టాటా బాయ్ బాయ్.
పౌలు సీలల భక్తి చూడండి, మీ భక్తి చూడండి. పరిచర్య లేని భక్తి ఏం భక్తి అండి? శరీరము నలగగొట్టకోని భక్తి ఏం భక్తి అండి? దేవుని పనిలో ఈ శరీరము వంగకుండా ఉండే భక్తి ఏం భక్తి అండి? ఈరోజు ఎన్ని గంటలకు వచ్చినారు అందరమ్మా? 11 గంటలకు వచ్చినారమ్మా. 10 గంటలకు కొందరు కొందరు వస్తే 11 గంటలకు, 10 గంటలకు, అసలు 9:30కు ఎవరు రారు. 10 గంటలు దడవాతే 10, 10:30 తర్వాత వచ్చారు. లాస్ట్ కొంచెం నిండాలంటే 11 అయిందండి. సినిమా పోవాలంటే ఎన్ని గంటలకు పోవాలమ్మా చెప్పండి? కరెక్ట్గా మ్యాట్నీస్ 11:15 పడుతుంది, అవునా లేదా? కరెక్ట్గా చూడండి, ముందే అంగీలు గింగీలు చింపుకొని వీడు ఎప్పటి నుంచి పొద్దున 5 గంటల నుంచి రిలీజ్ అంటే ఈరోజు బాలకృష్ణ సినిమా, చిరంజీవి సినిమా రిలీజ్ అంటే వీడు ముందు నుంచి ఏం చేస్తుంటాడు? 11 గంటలకు పడే షోకి రాత్రే క్యూలో నిలబడతాడు. రాత్రే ఈ నుంచి అక్కడ దాకా ఉంటుంది క్యూ. ఒకడు పైన పైన నడుచుకుంటూ పోతుంటాడు, ఒకడు అంగిలు చింపుతుంటాడు, ఒకడు కొట్టుకుంటుంటాడు, ఒకడు తిట్టుకుంటుంటాడు. టికెట్ దొరకగానే అంగీ చినిగిపోయినా పర్వాలేదు అనుకుని లోపల పోయి కూర్చొని అమ్మయ్యా ముందే వచ్చి కూర్చున్నాను రా అనుకుంటాడు. వాడుకున్నంత కూడా మనకి లేదో. నీది భక్తి, నీది అగరబత్తి. ఏం భక్తమ్మా? ఒక్కరోజు అదే నీ డ్యూటీకి అయితే ఎన్ని గంటలకు పోతావు సారమ్మా? సారమ్మని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను అంతే, అందరి కోసం. ఎన్ని గంటలకు పోతావమ్మా సారమ్మ? కరెక్ట్ 7 o'clock. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా ఇట్లా పోతే ఏమంటారు అక్కడ ఉన్న వాళ్ళు ఇన్ఛార్జీలు? This is the warning అమ్మా, ఇంకో నెక్స్ట్ టైం ఇలా వస్తే మళ్ళీ నీ ఇష్టం ఆబ్సెంట్ అవుతుంది. అమ్మ లోపల ఫోన్ అలో ఉందమ్మా? లేదా? చర్చిలో ఫోన్లు అలోలు ఉన్నాయి. బిజినెస్ కూడా చేసేస్తున్నారు చర్చిలోనే. ఫోన్ రాగానే ఫోన్ ఎత్తుతారు, బయటికి వెళ్ళిపోయి బండ కరుచుకుంటారు. ఇట్లా చూసేకి చాలు నాది. బండ కరుచుకుంటారంటే బండ కతుక్కొని మాట్లాడతారని అర్థం. నా ఉరవకొండ లాంగ్వేజ్ అలాగే ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె డ్యూటీలోనే, ఆ డ్యూటీలోనే ఫోన్ అలో లేదంట. సమయానికి పోకపోతే అది ఎన్ని రోజులమ్మా? ప్రతిరోజు కదా, ఒక్కరోజన్నా కాదు, ప్రతిరోజు. ఒక్కసారి ఈ లెక్కన మన భక్తిని కొలమానం వేసుకోండి, అంతే, వేరేం లేదు. ఇంకా మనం నిజంగా భక్తులమేనా అగరబత్తీలమా అనేది మీరే కొలమానం వేసుకోండి. సిగ్గు రావాలి మనకి. ఏం రావాలా? లోక సంబంధమైన కడుపు కోసం, కోటి విద్యల్లో కడుపు కోసము, ఆఫ్టర్ ఆల్ ఇంత చిన్న కడుపు కోసము సమయాన్ని పాటిస్తాం.
ఇక టీచర్లు అయితే లేకపోతే ఇంకొకరు అయితే వాళ్ళు ఖచ్చితంగా అది ఉంటుంది. ఏమంటారు దాన్ని? బయోమెట్రిక్. ఆ సమయానికి వెళ్ళి ఖచ్చితంగా వేలిముద్ర వేస్తేనే. ఏమన్నా కొంచెం లాగుతున్నానా నేనేమన్నా? లాగలే కదా నాగేశ్ అన్న, సరిపోయింది కదా, చెప్పొచ్చు కదా ఇంకో 10 నిమిషాలు. దేవునికి మహిమ కలుగును. ఆ ఇంటి యజమాని తీసుకోవాలి, మళ్ళీ వాసిపోతే కష్టమవుతుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అంతే కదా, రైట్. ముందాం పోదాం, అవన్నీ మనకి ఎందుకు ఇప్పుడు. ఓకే, 16వ అధ్యాయం ఏం జరిగింది ఇక్కడ? జైలు అధికారి వెంటనే లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరి ముందు సాగిలపడ్డాడు.
అంతలో
నీ భక్తిని బట్టి ఎవడు సాగిలపడుతున్నాడు నీ ముందర? జైలర్, జైలర్. అర్థమవుతుందా? ఆఫ్టర్ ఖైదీల ముందు ఏందండి సాగిలపడ్డము? నీ లోపల దేవుడు ఉంటే, నీలో భక్తి ఉంటే, నీలో పరిశుద్ధత ఉంటే, నీలో నీతి ఉంటే నిన్ను వదులుకోవడానికి కూడా ఎవడు కూడా ఇష్టపడడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నీతిగా ప్రవర్తిస్తే నిన్ను ఎవడు వదులుకోడు. పరిశుద్ధంగా ప్రవర్తిస్తే నిన్ను ఎవడు వదులుకోడు. నిన్ను ఉన్నతమైన స్థానంలో దేవుడే పెట్టేటట్టు చేస్తాడు. ఇక్కడ వాళ్ళిద్దరూ తృణీకరింపబడిన వారు. నిజం చెప్పాలంటే అక్కడున్న జనాభా గుంపుగా కూడి వాళ్ళ మీద పడి చంపాలనుకున్నవారు. వీళ్ళు మన ఆచారాలు ప్రకటించుకొచ్చిన యూదులు అని అన్నవారు. వేరే దేశం అది, రోమీయుల దేశం అంటే వేరే దేశం. అలాంటి స్థలములో వీరు తృణీకరింపబడ్డారు, చెరసాలలో వేయబడ్డారు, దెబ్బలు తినబడ్డారు. అయినా వీళ్ళ దగ్గర దేవుడు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మ, మన దగ్గర ఏముండాలి? దేవుడు ఉండాలా? చదువు ఉండాలా? దేవుడు ఉండాలా? జ్ఞానం ఉండాలా? దేవుడు ఉండాలా? బంగారు బిస్కెట్ ఉండాలా? దేవుడు ఉండాలా? బ్యాంకులో బ్యాలెన్స్ ఉండాలా? దేవుడు ఉండాలా? జోబు నిండా డబ్బులు ఉండాలా? చెప్పండి, ఏముండాలా? దేవుడు ఉంటే చాలు, దేవుడు ఉంటే చాలు. చెప్పండి, దేవుడు ఉంటే చాలు అనే వాళ్ళందరూ కూడా ఆమేనని చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. మీ దగ్గర దేవుడే ఉండును గాక, డబ్బులు పోను గాక. ఇది నా కోరిక. హల్లెలూయా. అంతే, డబ్బులు పోవాలా, ఏం రావాలా? దేవుడు రావాలా. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచన చేద్దాం, ఏం చేశాడు అతను? వెంటనే పొడవబోతున్నప్పుడు చూశాడు, లోపలికి వెళ్ళి సాగిల పడ్డాడు. వెంటనే చూడండి అక్కడ,
వారిని లోపలికి తీసుకుని వచ్చి,
వారిని వెలుపలికి, నాయన వెలుపలికి, వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేతునని.
అయ్యలారా, రక్షణ పొందుటకు అందుకు
దేవునికి మహిమ కలుగును గాక. ఏమో డైరెక్ట్గా ఏమని అడిగాడు?
రక్షణ పొందాలంటే నేనేం చేయాలి?
బా, అది అది మనల్ని చూసి రక్షణ పొందుదుము అని ఎవరైనా అంటున్నారా? నాగేశన్నా బాప్తిసం తీసుకో, అమ్మ బాప్తిసం తీసుకో అని మనం చెప్తే రేపు సంవత్సరం తీసుకుంటాం, మర్నాడు సంవత్సరం తీసుకుంటాం మనం అంటారు. కానీ ఈయన ఏమంటున్నాడు? జైలు అధికారి, జైలర్ ఏమంటున్నాడు? అయ్యా పౌలు సీలలు అని వాళ్ళ పాదాల దగ్గర పడి వాళ్ళ పాదాలు మొక్కి, నేను రక్షించబడాలి, మీలాగా దేవుని నమ్ముకోవాలి, మీలాగా నేను కూడా దేవునిలోకి రావాలి, మీలాగా నేను కూడా దేవునిలో రక్షణ పొందుకొని పరలోకానికి వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలి, నేను ఈ నరకాన్ని తప్పించుకోవాలంటే ఏం చెయ్యాలని జైలు అధికారి అడుగుతున్నాడు.
ఆమేన్.
వెంటనే వాళ్ళు ఏమన్నారు చూడండి.
అందుకు
అందుకు వారు ప్రభు అయిన యేసు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యం బోధించిరి.
అప్పుడు అతనికి దేవుని
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి ఎవరిని ఇంటికి ఖైదీలను ఇద్దరిని రాత్రి అదే గడియలో, అంటే 1 గంట అప్పుడు 2 గంటలప్పుడు ఇంటికి తీసుకెళ్ళాడు.
పౌలు
జైలాధికారి ఇల్లు పక్కనే క్వార్టర్స్ ఉంటుంది, పక్కకి తీసుకెళ్ళాడు ఇంటికి.
వారి గాయములు
వాళ్ళ అమ్మని, వాళ్ళ భార్యను లేపాడు, వాళ్ళ అమ్మని లేపాడు, పిల్లలు లేపాడు, అందరూ లేపాడు. ఆ రాత్రి ఏమంటే ఏమైందండి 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 అందరూ పైకి లేచారు. యాకోబుని ఇప్పుడే నిద్రపోయి లేచాడు. అట్లా లేచారు. లేగానే ఏం లేదు, అదిగో వీరిద్దరూ ఖైదీలుగా ఇక్కడికి వచ్చారు, వీరు సామాన్యులు గారు, దైవ సేవకులు, దేవుని బిడ్డలు, వీళ్ళు మనకు కొన్ని విషయాలు చెప్తారు.
వారి గాయములు
ఆ విషయాలు విన్న తర్వాత మనము పరలోకానికి స్వర్గానికి వెళ్ళాలంటే మనం అందరూ కూడా బాప్తిసం తీసుకోవాలి, యేసు ప్రభు అని ఆయనను నమ్మాలి. అసలు యేసు ప్రభు ఎవరో తెలియదు వాళ్ళకే, కానీ యేసు ప్రభువును నమ్మాలి, యేసు ప్రభు కోసం జీవించాలి, యేసు ప్రభువును మనము మన రక్షకునిగా అంగీకరించాలి అని తన ఇంట్లో వారందరికీ చెప్పి అందరినీ కూర్చోబెట్టి వాళ్ళిద్దరూ వాక్యం చెప్పారండి. వాక్యం చెప్పిన వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ విశ్వాసం వచ్చిందండి. విశ్వాసం రాగానే ఆ రాత్రికే బాప్తిసం అయిపోయిందండి, అప్పుడప్పుడే. మరి ఇప్పుడు నాగేశని వీళ్ళిద్దరిని తీసుకుని ముంచుదామా? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆ రాత్రికే వారు మారుమనసు పొందుకొని పాపక్షమాపణ నిమిత్తం ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో బాప్తిసం పొందుకొని, ఆ తర్వాత నీళ్ళల్లో అక్కడే బాప్తిసం తీసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ ఆ ఎవరు నాయకుడు ఏం చేశాడు అండి, జైలు నాయకుడు, జైలర్. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించాడంటండి. బా, నాకు రక్షణ దొరికింది, నా ఆత్మకు రక్షణ దొరికింది, నేను పరలోకానికి వెళ్తాను, నా పిల్లలకు రక్షణ దొరికింది, నా భార్యకు రక్షణ దొరికింది, మా అమ్మగారికి, మా నాన్నగారికి, మా కుటుంబానికి అంతా రక్షణ దొరికింది, ఆనందం. డబ్బులు దొరికినప్పుడు ఎంతమంది ఇట్లా కొంతమంది కట్టలు కట్టలు దొరుకుతాయి కదా, అప్పుడు ఆనందం ఎంత ఉంటుందో. వజ్రం దొరికిందంటే ఒక ఆమెకు ఆనందం అంటే 8 లక్షలు వచ్చిందంటే ఆమెకి ఆనందం. ఇక్కడ ఏసయ్య దొరికినందుకు ఆనందం. ఎంతమంది ఆనందపడుతున్నారు ఏసయ్య దొరికినందుకు?
ఏమండి, పరలోకములో మీకోసం దేవుడు గొప్ప గొప్పవి ఏర్పాటు చేసి ఉన్నాడండి. ఆత్మ సంబంధమైన రాజ్యం ఏర్పాటు చేశాడండి. ఆ పరలోకంలో మీరు పోవడము, సింహాసనం మీద కూర్చోవడము, ఏలడమే. ఇంకా ఇక్కడ పాస్ అయితే అక్కడ తీసుకుపోయి మిమ్మల్ని పెట్టాలనుకుంటున్నాడు. ఇక్కడ 60 సంవత్సరాలే, అక్కడ 60 సంవత్సరాలు కాదు, శాశ్వతము, నిత్యము, ఎప్పటికీ. రెడీగా ఉంది. లావణ్యమ్మకు ఒక సీట్ రెడీగా ఉంది, రాహేలమ్మకు ఒక సీట్ రెడీగా ఉంది, లుదియమ్మకు ఒక సీట్ రెడీగా ఉంది, సారమ్మకు ఒక సీట్ రెడీగా ఉంది, గిద్యోనుకు ఒక సీట్ రెడీగా ఉంది, యాకోబుకు సీట్ రెడీగా ఉంది, పాస్టమ్కు ఒక సీట్ రెడీగా ఉంది, చిట్టమ్మకు ఒక సీట్ రెడీగా ఉంది. ఆయన ఈయన బాప్తిసం తీసుకుంటే వాళ్ళు కూడా సీటు రెడీగా ఉంది. హల్లెలూయా. అంతే, అక్కడికి వెళ్ళిపోవడము, నువ్వు కూర్చోవడము, దేవదూతలు నీకు పరిచర్య చేస్తూ ఉంటే నువ్వు అక్కడ రాజ్యం వెళ్తానే ఉంటావు. మన కంటికి కనబడిన ఆత్మ సంబంధమైన లోకములో నీ కోసం దేవుడు ఎన్నో రెడీ చేశాడు. ఇప్పుడు అవి చెప్పుతే మీరు సహించలేరు కనుక వాటిని దేవుడు ఏం చేశాడు? ముందు నా కోసం బ్రతకండి, ఆ తర్వాత అవన్నీ పొందుకుందురు అన్నాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప లోకంలో దేవుడు నీ కోసం అన్నీ సిద్ధం చేశాడండి. చూద్దాం నమ్మకంగా ఈ భూమి మీద ఉంటారో లేదని. అవన్నీ చెప్తే మీరు అబ్బో ఇన్నున్నాయా అని చెప్పేసి వెంటనే నమ్ముకుంటారేమో గుడ్డిగా అని దేవుడు అవన్నీ దాచిపెట్టేసి మీరు నమ్ముకోండి, ఏసైనా చాలు, కష్టాలైన బాధలైనా ఆ తర్వాత వీటికి రండి చూపిస్తా మీకు అంతా అన్నాడు అనమాట ఆయన. అప్పుడు ఆడికి పోగానే అవి చూడగానే, దేవుణ్ణి చూడగానే ఆత్మ సంబంధిగా ఉన్నప్పుడు ఆ అబ్బరపోతాం మనం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. జైలు నాయకుడు, జైలు అధికారి, జైలరు రక్షణ పొందుకున్నాడు. ఇద్దరు ఖైదీలు, వారు దైవ సంబంధీలు, దేవుడు వాళ్ళతో ఉన్నాడు కనుక దేవుడు నీతో ఉంటే నీ ద్వారా రక్షణ కార్యము ఈ యొక్క సొల్లాపురం గ్రామం అంతా జరుగునుగాక. సకల బంధకముల నుంచి మిమ్మల్ని విడిపించి ఆ దేవుడు మీ ద్వారా దేవుని యొక్క సువార్త ఈ గ్రామంలో జరిగించి ఈ గ్రామంలో అనేక ఆత్మలు రక్షించబడునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.